జీసస్ ను కూడా పూజించడం కరెక్ట్ కాదు. భయంకరమైన ప్రళయం రాబోతుంది తొందరలో. దేవుడికి లోబడేవాడు ధన్యుడు.
ఆధ్యాత్మిక జీవితమునికి స్వాగతం. ఇది కులము, మతము, జాతి, తెగ దేనికి చెందిన సబ్జెక్ట్ కాదు ఇది.
తల్లి గర్భంలో పిండం ఏర్పడిద్ది. పిండం ఏర్పడి అది ఒక శిశువులాగా మారి ఆ తల్లి ఏమైతే ఆహారం తీసుకుంటుందో ఆ శిశువు కూడా ఆహారం తీసుకుంటూ ఆ తల్లి దేహముకు సంబంధించి ఒక రూపాన్ని ఏర్పాటు చేసుకొని ఆ శిశువు జన్మలోకి వస్తుంది. అయితే ఇదంతా సిస్టమ్ అంతా పెట్టింది దేవుడు. యాక్చువల్ గా దేవుడు ఉందో ఒకడే, కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే చాలా మంది దేవుళ్ళు ఉన్నారు అని ఎవడికి వాడు తన స్వలాభం చూసుకొని క్రియేట్ చేస్తా ఉన్నాడు. కానీ నరుడు అనేవాడు దేవుడు కాదు. నర రూపంలో ఏ వ్యక్తి దేవుడు కాదు. ఆ సృష్టికర్త ఒక్కడే దేవుడు. ఆ సృష్టికర్తకి రూపం ఉండదు, ఆయనకి పుట్టుక ఉండదు, మరణం లేదు. ఆయన భూమి మీదకి వస్తే భూమి తలకిందలైద్ది. ఇది కన్ఫామ్. ఆయన శక్తిని దయచేసి ఎవరు తక్కువ అంచనా వేయవద్దు. ఆయన సృష్టించిన సృష్టి ఆయన నెత్తి మీద కొడుతున్నారు, ఇది మాత్రం నిజం. అయితే జీసస్ అని ఆయన ఎవరంటే ఆయన దూత. ఆయన్ని పంపించాడు సృష్టికర్త అనే దేవుడు. జీసస్ అని ఆయన్ని పంపించాడు, ఆయన దూత. దయచేసి జీసస్ ను కూడా పూజించడం కరెక్ట్ కాదు. ఇది సత్యము. సృష్టికర్తను తప్ప ఎవరికి సాగిలే పడకూడదు, ఇది సత్యం. కానీ జరుగుతున్న మాత్రం వేరేగా ఉంది. అందుకనే నేను చెబుతున్నాను, భయంకరమైన ప్రళయం రాబోతుంది తొందరలో. చాలా చాలా మంది నశిస్తారు. ఆ భూమి కొన్ని చోట్ల తలకిందులైపోయింది. చాలా దారుణం సిచ్యువేషన్ భయంకరంగా ఉంది. ఇప్పుడు ఇదంతా అన్బ్యాలెన్స్డ్ అయిపోయింది. కాలాలు కూడా సరిగా పనిచేయవు నాకు తెలిసి. అయితే సిస్టమ్ అంతా ఇదైపోయింది. నేను ఎందుకు చెబుతున్నానంటే ఆ సృష్టికర్తను తప్ప ఎవరిని పూజించకూడదు. సృష్టికర్త ఒక్కడే దేవుడు. అయితే జీసస్ అని ఆయన్ని అనుసరించాలి, ప్రతి ఒక్కరు జీసస్ ని ఫాలో అవ్వాలి అందరూ, జీసస్ ని వెంబడించాలి అందరూ. అంతేగాని జీసస్ ఏదో ఈ మొత్తాన్ని సృష్టించాడని ఆయనకి సాగిలపడ తప్పులేదు. కాకపోతే ఫస్ట్ సృష్టికర్త, తర్వాత గురువు, తర్వాత తల్లిదండ్రి. ఇది సిస్టమ్. ఈ గురువు ఎందుకు సెకండ్ ప్రిఫరెన్స్ అంటే, గురువు అని ఆయన విద్య నేర్పి ఆ మోక్షానికి దగ్గర చేసేవాడు, ఆ స్వర్గానికి దేవుడికి చేసేవాడు. కాబట్టి సెకండ్ ప్రిఫరెన్స్ ఇది. థర్డ్ ప్రిఫరెన్స్ తల్లిదండ్రులు, ఎందుకంటే జన్మనిచ్చారు కాబట్టి వాళ్ళు మరి నీ పిండాన్ని మరి ఆ మనిషిని మోసి మరి ఆ శిశువుని ఈ జన్మనిచ్చినందుకు తల్లిదండ్రులు థర్డ్ ప్రిఫరెన్స్. ఇక ఆ తర్వాత నెక్స్ట్ అన్ని ప్రిఫరెన్స్లు వస్తాయి, అది ఎవరిష్టం వాడిది. కానీ దయచేసి సృష్టికర్తకి తప్ప ఎవరికి సాగిలపడద్దు. అయితే గురువును అనుసరించాలి, గురువును అనుసరించాలి. నేను జీసస్ అయితే అందరూ దేవుళ్ళే, ప్రతి దేహంలో ఉన్నవాడు దేవుడే, జీసస్ దేవుడే, ప్రతి అవతారం దేవుడే, నరుడు దేవుడే, ప్రతి దేహంలో ఉన్నవాడు దేవుడే. ఆ సబ్జెక్ట్ వేరు, ఆ దేవుడు ఆ సబ్జెక్ట్ వేరు. అయితే అందరూ దేవుడే. కాకపోతే ఏంటంటే ఈ సృష్టికర్త ఆయన అందరికి అతీతంగా ఉంటాడు, టోటల్లీ అందరికి అతీతంగా ఉంటాడు. సృష్టికర్త అనేది ఎవరికి అర్థం కాడు. ఏది జరిగినా ఆయనకి thanks చెప్పాలి, సృష్టికర్తకి thanks చెప్పాలి. సృష్టికర్తని మర్చిపోకూడదు. సృష్టికర్తకి ఈ నరుడికి మధ్య మీడియేటర్ గురువు, ఆ గురువు జీసస్. అట్లా అయితే నేనేమంటున్నానంటే ప్రతి దేహములో ఉన్నవాడు దేవుడే, అందరూ దేవుళ్ళే. అయితే సృష్టికర్త ఆయన ఎవరు? వీళ్ళందరికీ అతీతంగా ఉంటాడు, హెడ్ ఆఫ్ the అనమాట. అంటే ఏంటంటే టోటలీ హెడ్ ఆఫ్ అంటే ఏంటంటే ఎలా చెప్పాలి, హెడ్ ఆఫ్ the department అన్నట్టుగా ఈ ఆయన హెడ్ అనమాట. అందరికి టోటల్గా ఆయన హెడ్. ఆయన హెడ్ అని ఆయన అతీతంగా ఉంటాడు. ఆయన నుంచి వచ్చిన ఆత్మలు ఎన్ని అంటే వీళ్ళందరూ దేవుళ్ళే. నేను దేవుడు కాదని అనకూడదు. జీసస్ దేవుడే, ప్రతి గురువు దేవుడే, నరుడు దేవుడే, అవతారం తీసుకున్నవాడు దేవుడే, దేహంలో ఉన్నవాడు ప్రతి ఒక్కడు దేవుడే. అయితే ఆ సబ్జెక్ట్ వేరు. నేనేమంటున్నానంటే సృష్టికర్త అతీతంగా ఉంటాడు కాబట్టి ఆయనకి సాగిలి పడాలి అంటున్నాను. ఓకేనా? నెక్స్ట్, ఎవరు ఎన్ని అనుకున్నా ఇది వాస్తవం. నేను ఎందుకంటే మొఖమాటం కోసం నేను అసత్యం మాట్లాడకూడదు. నాకు ఎవరు పొగడతలు అవసరం లేదు. మనకి ఈ కీర్తి ప్రతిష్టతో మనకు సంబంధం లేదు, ఈ ధనధాన్యాలతో మనకు సంబంధం లేదు. ఉన్న వాస్తవము, నాలో ఉన్న పౌర ఆ దేవుడు నడిపిస్తారని నమ్ముతూ ఆయన సబ్జెక్ట్ ఈ విధంగా చెప్పాడని నమ్ముతున్నాను నా ద్వారా. అయితే సృష్టికర్త అనేది అలాగే ఉంది. ప్రతి వ్యక్తి ఆయనకి సాగిలపడాలి, ఆయనకి thanks చెప్పాలి. ఆ సృష్టికర్త మాటకి భయపడాలి. ప్రతి ఒక్కరు భయపడుతూ బతకాలి. ఎవరి కోసం? సృష్టికర్త. అందుకనే ఇప్పుడు నేను ఒకటి చూస్తాను, ఈ నరుడు ఉంటాడు, యవనంలో ఉంటాడు, తిట్టు నల్లగా ఉంటది, కొంతమంది ఊడిపోవచ్చు, కొంతమందికి వయసు వచ్చే కొంతకి నెరుస్తా, వాటికి రంగులు వేయచ్చు, లేకపోతే విగ్గులు పెట్టుకోవచ్చు, రకరకాల ఏదైనా కావచ్చు. ఇదంతా దేహం సంబంధించింది. అయితే ఇక్కడ ఏం జరుగుతున్నాయా నటన అంటే, ఈ దేహాన్ని కాపాడుకోవడం కోసం అనేక దారులు తొక్కుతున్నారు. ఈ దేహాన్ని కాపాడుకోవడం కోసం అనేక దారులు తొక్కుతున్నారు. ఏది దొరకనప్పుడు అలా ఉంటున్నారు. అలాగా ఈ జీవితాలు గడుపుతున్నారే గాని భయంతో బ్రతకట్లేదు అని నాకు అర్థమైన సబ్జెక్ట్. భయంతో అంటే ఒక మాట మాట్లాడాలంటే భయపడాలి. మనం అసత్యం మాట్లాడుతున్నామా సత్యం మాట్లాడుతున్నామా అని భయపడాలి. దేవుడికి లోబడేవాడు ధన్యుడు, దేవుడికి లోబడేవాడు ధన్యుడు, పరలోక రాజ్యం వాడు. నేను కొత్త సబ్జెక్ట్ చదువుతున్నాను అనుకోవద్దు.
దేవుడికి లోబడేవాడు ధన్యుడు, పరలోక రాజ్యం వాడిది. ఇదే సబ్జెక్టు. ఆ లోబడటమే పరలోక రాజ్యం. అందుకనే మీరు ఎన్ననుకున్నా వాస్తవము. అయితే నేను ఈ అవతారాలు ఉన్నారు అయ్యా, మరి వాళ్ళందరూ పరమాత్ములు కదా అంటారేమో. అందరూ పరమాత్ములే, అందరూ దేవుళ్ళనే కాదంటలేదు. అయితే సృష్టికర్తనైనా ఆయన భూమి మీద కాలు మోపితే భూమి తలకిందలైంది, భూమి నిలబడలేదు, భూమి నిలబడలేదు. ఆయన శక్తి అలాదు, ఆయన అలాదు. ఆయనని ఏ నరుడు తన నేత్రములతో చూడలేడు. ఏ నేత్రములు? భౌతిక సంబంధమైన నేత్రములతో దేవుణ్ణి చూడలేరు. ఇది కరెక్టు, ఇది సత్యము. మేము అట్లా కాదు, మేము లోనకెళ్తాం బయటకు వెళ్తాం అంటావేమో. నువ్వు ఏడకెళ్ళినా మాత్రం ఈ భౌతిక సంబంధమైన నేత్రముతో దేవుణ్ణి చూడలేరు. చూశాను అని ఎవరైనా చెబితే ఖచ్చితంగా అది అబద్ధము, ఫ్రాడ్. పరిశుద్ధుడికి శుభం కలుగును గాక. ఆమేన్.